శ్రీమన్మహాగణాధిపతయే నమః. భద్రం కర్ణే విశ్వయోమదేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః యశేమ దేవహిరంజరాజో
వక్రతుండాయ
తన్నో దంతి ప్రచోదయాత్.
దివ్యమంత్రపుష్పం సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి.
క్షేమ పచ్యంతాన్నార పచ్యంతాం యోగక్షేమ పచ్యంతాం యోగక్షేమ యోగక్షేమ పచ్యంతాం పచ్యంతాం యోగక్షేమో నో నో యోగక్షేమ పచ్యంత.
మంత్రార్థ సత్యా సఫలా సంతు వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు యావత్ పునర్దర్శనం.
తథాస్తు.
ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకి సంబంధించినటువంటి ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు వేములవాడ శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో ఈ సంక్రాంతి పండుగ పర్వదినాలలో ఈ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా జరిపే పండుగలలో మరి స్వామివారిని దర్శించుకుని ఇప్పుడే మంత్రి గారు చెప్పినట్టుగా లోక కళ్యాణం జరగాలని, ప్రాంత ప్రజలు సుభిక్షంగా ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టంతో, ఆరోగ్యంతో ఉండాలని చెప్పని మరి వారిని వేడుకోవడం జరిగింది. స్వామివారిని, అమ్మవారిని వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు కూడా ప్రత్యేకమైన చొరవ తీసుకున్నప్పుడు రాజన్న భక్తులంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు ఎలాంటి పదవులు లేనప్పుడు కూడా రాజన్న దండం పెట్టుకొని, ఇప్పుడే అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు కూడా చెప్తారు, మా ఇంటి ఎలవేలుపు మా రాజన్న, మా తాతల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి సందర్భం. మేము కూడా ఈ ప్రాంతంలో ప్రజా జీవితంలో ముందుకు పోయే క్రమంలో రాజన్నను అనేక సందర్భాల్లో దర్శించుకొని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా కష్టాల నుంచి బయట పడగొట్టుకొని చెప్పనమాట. భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలాంటి దేవాలయం అంటే ఇలా ప్రాశస్త్యత ఉన్నటువంటి దేవాలయం, కోరిన కోరికలు తీర్చు తండ్రి కోడెముక్కు చెల్లిస్తా అని చెప్పాలి. ఆ కోడెముక్కు అనేది దేశంలో ఎక్కడ కూడా లేనటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి పేదల పెన్నిదైనటువంటి దేవాలయకు వచ్చే భక్తులకు 77 కోట్లతో ఆలయ విస్తీర్ణకు సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ ప్రారంభమైంది. అదేవిధంగా ఆలయానికి వచ్చేటువంటి మెయిన్ రోడ్ కూడా 47 కోట్లతో పరిపాలనకు సంబంధించి అన్ని మంజూరై రెవెన్యూ అధికారులు, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ఒకసారి పబ్లికేషన్ గెజిట్ నోటిఫికేషన్ కూడా కావడం జరిగింది. ఆ తదుపరి ఈ ప్రాంత ప్రజలకు చిరకాలికంగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి కోరిక, వెంగమాంబ తిరుమలలో ఉన్నటువంటి అన్నదాన సత్రంలాగా మనం కూడా ఇక్కడ చేయాలి. 1000 మందికి 1200 మందికి పాత సత్రంలో ఏదైతే నిర్మాణం చేస్తున్నామో అది నిర్మాణం ఉన్నటువంటి గదిలో జరుగుతుందో అలాగా కూడా నూతనంగా కట్టాలని చెప్పని అనుకున్నప్పుడు వారు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నట్టు లెక్కలు వీరన్నట్టుగా భవన నిర్మాణం చేస్తాం, తర్వాత అన్నదానం ఆగుకుంటూ జరగాలని వివరాలు అంటే 20 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికే అన్నసత్రానికి సంబంధించి అన్నదానం సంబంధించి ఉన్నాయని చెప్పిన క్రమంలో వారు కూడా ముందుకు వచ్చే క్రమంలో పట్టుబట్టి మరి గౌరవ మంత్రివర్యులు మీ శిలాఫలకాలు వేసిన మీరు అందరూ కూడా గమనించారు. ఈ శిలాఫలకం ఇంకప్పటికి తయారు కాలేదు, ఎందుకంటే ఇది తర్వాత రెండవ దశలో పెట్టుకుందామని. లేదు తప్పనిసరిగా మా ఇద్దరి కోరిక, వేరే శాసనసభ్యుడు విప్పుగా ఉన్నటువంటి నా కోరిక తప్పనిసరిగా ఇవ్వాలని చెప్పంటే బేగంపేట హెలికాప్టర్లో వేం నరేందర్ రెడ్డి గారు కూడా రావాల్సి ఉండే ఏది ఈ కార్యక్రమానికి. కానీ ఇక్కడి నుంచి మేము ఉన్నాం, మీరు ఇక్కడి నుంచి ఫోన్లో ఆ గెస్ట్ హౌస్లో కూర్చున్నాం. లే ఈరోజే 35 కోట్లతో ఏదైతే మన అన్నదాన సత్రానికి ఎస్టిమేట్ పంపించినామో దానికి సంబంధించి ఫౌండేషన్ ఈరోజు పడాల్సింది చెప్పనగానే ముఖ్యమంత్రి గారు రాజన్న చెప్పినట్టున్నాడు, మీరు వస్తూ వస్తూ ఖాళీ అన్నీ చేసుకుంటూ వస్తూ ఇది కూడా చేసుకుని రమ్మని మా ద్వారా అది ఏది ఒత్తిడిందో వారు వెంటనే వేం నరేందర్ రెడ్డి గారికి మరి మీరు ఉండండి, మేము వేములవాడలో హెలికాప్టర్ ల్యాండ్ కాకంటే ముందే మీకు జీవో రావాలని చెప్పంటే నాకు వెంటనే వేం నరేందర్ రెడ్డి ఫోన్ చేసిండు, అన్న పక్కన ఉన్నాడు, మీ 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 కోరిక మేరకు నేను ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది, 10 నిమిషాలు ల్యాండ్ కాకంటే ముందు మీకు జీవో పంపిస్తాను. నిజంగా మేము అక్కడ ఉన్నాం, 10 నిమిషాల ముందే జీవో కాపీని 35 కోట్లు మంజూరు చేసిన తర్వాత అప్పటికప్పుడు ఫ్లెక్సీని పెట్టి భూమి పూజ చేసినాం. దానికి అప్పుడప్పుడు ఫ్లెక్సీని ఏర్పడేవాల్సి వచ్చింది, ఎందుకంటే దాని ఫౌండేషన్ స్టోన్ లేదు, మీరు గమనించండి. అంటే దాని అర్థం ఏంటంటే వేములవాడ రాజన్న కూడా ఈ ప్రభుత్వంతో వారి దీవెనలు ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనులు చేసే క్రమంలో ఇలాంటి దానికి ఆశీస్సులు ఇవ్వడం ఆనందదాయకంగా ఆ రోజు శుభదాయకంగా కూడా వేదిక మీద కూడా చెప్పినాం. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గారికి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. దాన్ని ముందుకు నడపడం ఒక సవాలుగా తీసుకొని పోవాలని చెప్పాను. ఈరోజు 20 కోట్లు ఉన్నటువంటి అన్న సత్రానికి సంబంధించినటువంటిది 100 కోట్ల వరకు తీసుకొని పోయి ఇంకా రాబో రోజుల్లో మరింత పెంపొందించే క్రమంలో ఇప్పటికే చైర్మన్ ఛాంబర్లో కూడా డిస్ప్లే బోర్డ్స్ ఏర్పడేసినాం. అసలు ఎవరైతే ఈ దేవాలయానికి వచ్చేటువంటి దాతలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇస్తున్నారో చెప్పడానికి కూడా ఒకటి డిస్ప్లే బోర్డు కూడా ఏర్పడేయడం జరిగింది. ఈరోజు మరి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి కుటుంబ సభ్యులు అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబంగా తలా ఇంతగా అంటే వాళ్ళ అన్నలు వాళ్ళ వదినలు లేకపోతే తను వదిన వీళ్ళ మిసెస్ భార్య వీళ్ళ పిల్లలందరూ కలిసి తలా ఇంతగా 40 లక్షల రూపాయలు ఈరోజు మొదటిగా విరాళం. అంటే ఇప్పటికే అన్నదాన సత్రానికి విరాళాలు వస్తున్నాయి, కానీ ఈ లక్ష్యంతో ముందుకు పోయే క్రమంలో 40 లక్షలు ప్రకటించడాన్ని నేను స్వాగతిస్తా ఉన్నా. వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వేములవాడ రాజన్న రాజరాజేశ్వరి దేవి ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని చెప్పని కోరుకుంటూ, మరి ఈ వేములవాడ గడ్డ నుంచి ఎమ్మెల్యేగా ఎంపిక కాబట్టి ఈ అన్నసత్రం ముందుకు నడవాలని చెప్పి కోరుకున్న క్రమంలో నేను కూడా ఉన్నటువంటి సందర్భంలో మా తల్లి తండ్రి నా పేరు మా భార్య మా కొడుకు పేరు మీద కూడా ఈ ఐదుగురి తరఫున 10 లక్షల రూపాయలు నేను కూడా అన్నసత్రానికి ఈ రోజు నుంచే మరి ప్రకటన చేస్తా ఉన్నా వారి ప్రకారంగా. ఎందుకంటే ఇది ఒక విధానము భక్త సమాజానికి వెళ్ళాలని. ఇంకొక అంశం కూడా నేను అనేక సందర్భాలు చెప్పిన, హైదరాబాద్ నుంచి బయలుదేరితే 2.5 గంటలు వేములవాడ రాజన్న ఆలయానికి స్వామివారిని దర్శించుకొని మళ్ళీ భోజనానికి హైదరాబాద్ చేరేంత దగ్గరలో వేములవాడ రాజన్న ఉన్నాడు. కాబట్టి భక్త జనాభాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, హైదరాబాద్లో ఉన్నటువంటి అందరూ కూడా ఉదయం మీరు 6 గంటలకు బయలుదేరితే 8:30కి ఇక్కడ రావచ్చు. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకొని తిరిగి భోజనానికి హైదరాబాద్ చేరేంత దగ్గరగా వేములవాడ రాజన్న ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని సందర్శించండి, దర్శించండి, స్వామివారి కృపా కటాక్ష పాత్రలు కావాలని. ఈ ఒకరోజు ప్లాన్ చేసుకుంటే వేములవాడ రాజన్న దగ్గరికి వచ్చి కొండగట్టు అంజన్న దగ్గరికి వెళ్ళి తర్వాత ధర్మపురి లక్ష్మణ స్వామి దగ్గర కూడా వెళ్ళి దర్శనం చేసుకుని సాయంత్రం మళ్ళీ తిరిగి హైదరాబాద్ చేరుకునేంత ఒక టూర్ ప్లాన్లో కూడా ఈ 3 దేవాలయాలు ఉమ్మడి జిల్లాలు ఉన్నటువంటివి దర్శించుకొని తరించండి. భక్త జనాలకి అందరికీ కూడా ఆ స్వామివారి ఇక్కడ అంజన్న ఆశీస్సులు, ఆ శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు అందే విధంగా కూడా ప్లాన్ చేసుకోవాల్సిందిగా టూరిజం సంబంధించిన వారికి కూడా అవసరమైతే మనం ఇది ఒక చక్కటి ప్లాన్లో కూడా చేసుకొని ముందుకు పోయినట్టయితే ఇంకా భక్తులకు మేలైనటువంటి సౌకర్యాలు కూడా కల్పించిన వాళ్ళు అవుతున్నమాట ఈ సందర్భంగా చెప్తూ టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతా ఉంది.
ఆలయ విస్తీర్ణకు సంబంధించి, అదేవిధంగా వేములవాడ పట్టణ రోడ్డు వెడల్పు సంబంధించి, అన్న సత్రానికి సంబంధించి కూడా ఈ మూడు కూడా యథావిధిగా ముందుకు తీసుకుపోవాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నాం. మహాశివరాత్రి ఫిబ్రవరి 26వ తారీఖున వస్తుంది కాబట్టి ఆలయ అంతర్గత భాగంలో ఉన్నటువంటివి ఇప్పుడు టెండర్లలో ముందుకు పోకుండా ఆలయ విస్తీర్ణకి అయితే 4 ఎకరాలు చేయాలనుకుంటున్నాం, ఆ పై భాగం ఈ కింది భాగం నుంచి నిర్మాణం చేయాలని చెప్పి
అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ సీజన్లో కూడా పుష్కలమైనటువంటి వర్షాలు పడి పాడి పంటలతోటి తెలంగాణ రైతాంగం అంతా సుభిక్షంగా అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ వేములవాడ రాజన్న స్వామిని ప్రార్థించుకున్నాం. అందరం కూడా కలిసి రైతాంగము వ్యవసాయం బాగుంటేనే మనందరం కూడా బాగుంటాం. అందులో ఈరోజు పౌర్ణమి, సోమవారం, ఆరుద్ర నక్షత్రం, ఇటువంటి ఒక పుణ్య సమయం లోపల మేమంతా కూడా ఆ దక్షిణ కాశీ అయినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తులంగా అభిషేకం చేసుకొని ఆశీర్వచనం తీసుకొని సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఆది శ్రీనివాస్ గారిది, నాది, ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి అన్నదాన సత్రానికి సంబంధించి మా ఇద్దరి చొరవతోటి, మిగతా నాయకులందరి సహకారంతో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ దేవాలయ అన్నదాన సత్రానికి భవన నిర్మాణానికి ప్రభుత్వ సహకారం తీసుకొని భవన నిర్మాణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఇక్కడ ఆది శ్రీనివాస్ గారి పర్యవేక్షణలో టెండర్ ప్రక్రియ, దానికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
35.
35 కోట్ల రూపాయలు అది భవన నిర్మాణానికి. ఇప్పుడు అన్నదాన సత్రముకు సంబంధించిన నడవడానికి నిరంతర భవన నిర్మాణం లోపు కొంత ఆర్థిక వనరులు నిరంతరంగా ఎవరి మీద ఆధారపడకుండా, టెంపుల్ డబ్బులను దానిలో వాడకుండా తిరుపతిలాగా అన్నదాన సత్రానికి సంబంధించిన ట్రస్ట్ సపరేట్ ఇక్కడ కూడా ఉంది. దానిలో దాదాపు 20 కోట్ల రూపాయలు ఇప్పటికీ నిల్వ ఉన్నాయి. దాన్ని 100 కోట్లు చేసే బాధ్యత మా జిల్లా ప్రజాప్రతినిధులు అందరిది, మీ అందరిది, ప్రజలది. దానిలో భాగంగా ముందు మేము ఒక బాధ్యత నిర్వహించాలి కాబట్టి అందరికీ స్థానిక శాసనసభ్యుడిగా, ఈ జిల్లా మంత్రిగా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా, అన్నిటికంటే ఎక్కువ మేము ఈ రాజరాజేశ్వర స్వామి భక్తులంగా ఎవరైతే డోనార్స్ ఉంటారో, ఇవాళ ఇంత పెద్ద నక్షత్రము, ఇంత పెద్ద సోమవారము, పౌర్ణమి, ఇటువంటి పుణ్య ముహూర్తాన ఆ కార్యక్రమానికి అంకురార్పణ చేయాలన్న ఆలోచనతోటి నేను నిజంగా ముందు అనుకోలే. భగవంతుడి దగ్గరికి పోయినప్పుడు సన్నిధులు అనుకున్నాను, స్టార్ట్ చేస్తే అయిపోతుంది కదా, అన్నదానానికి సంబంధించి 100 కోట్ల రూపాయలు జమ కావాలి కదా, ఒక ప్రారంభం చేస్తే ఇప్పుడున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా, శివరాత్రి సందర్భంగా కూడా భక్తులు వచ్చేటప్పుడు కొంత దాన్ని డిస్ప్లే చేసి ప్రత్యేక కౌంటర్ పెట్టి ఈ అన్నదాన సత్రానికి సంబంధించినటువంటి డోనార్స్ దగ్గర నుంచి విరాళాలు ఇవ్వమని అడుగుతాను. అధికారికంగా దేవస్థానం పేరు మీద బ్యాంక్ అకౌంట్ సంబంధించి పూర్తి రసీదు పొంది ఎక్కడ మధ్య దళారులు ఎవడైనా అటువంటి తప్పులు జరగకుండా స్పష్టంగా దేవాలయంలో మాత్రమే ఇవ్వమని కోరుతా ఉన్నాం. ఎక్కడ మళ్ళా ఎవరన్నా మేము అక్కడ ఇస్తాం ఇక్కడ ఇస్తాం కొంత ఎటువంటి ఎల్ల వ్యవస్థలు ఉన్నదంటే వాటన్నిటి పట్ల అప్రమత్తంగా ఉన్నారు. చక్కగా దేవాలయ ఈవో గారిని లేదా స్థానిక శాసనసభ్యుడి ద్వారా వచ్చి దేవాలయ నిర్మాణానికి సంబంధించిన విషయాల లోపల బాజాబ్తా ట్రస్టులో ఇచ్చి అన్నదాన ట్రస్ట్కి ఇచ్చి రిసిప్ట్ తీసుకోండి. నేనుగా ఇది 13 నెలల శాసనసభ్యుడు గెలిచి నెలకు 3 లక్షల రూపాయలు శాలరీ వస్తుంది. 13 లక్షల రూపాయలు మా ఇంట్లో మేము ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లెళ్ళు, ఐదుగురు పేరు మీద ఆ మనిషికి 5 లక్షల రూపాయలు చొప్పున 40 లక్షల రూపాయలు నేను ముందుగా ఈ దేవాలయానికి ఇస్తాను. 40 lakhs తోటి నేను స్టార్ట్ చేస్తాను. మేము ఐదుగురం ప్లస్ మేము లేకపోతే మా ఆరుగురు పిల్లలు, మా కుటుంబానికి సంబంధించి మనిషికి కొంత పేరు మీద ఒక 40 లక్షల రూపాయలు ముందుగా 50 చేయాలనుకుంటున్నాం. ఆ భగవంతుడు సంకల్పిస్తే ఇంకా 10 కూడా భవిష్యత్తులో కార్యక్రమం షురు అయ్యేటప్పుడు చేస్తాము. నేను కూడా అదేవిధంగా ఉన్న వాళ్ళను భగవంతుడు కొంతమందికి జ్ఞానం ఇస్తాడు, జ్ఞానాన్ని ఇవ్వండి. కొంతమందికి ఆర్థికంగా ఇస్తాడు, ఆర్థికంగా దేవునికి సహకరించండి. ఒక పేదలు అన్నం తినేటప్పుడు రెండింటికే తృప్తి మనిషి, ఒకటి అన్నం, ఒకటి నీళ్లు. భూమి 1000 ఎకరాలు ఇస్తే కూడా బాబు అనుకుంటాడు, నాకు ఒక 10 ఎకరాలు ఇంకొక ఎక్కువ ఇస్తే బాగుండు కదా అనుకుంటాడు. ఎవరు తృప్తి ఏ అంశంలో లేదు, ఒక భోజనము ఒక నీళ్లు తప్ప ఇంకొక అంశం మీద లేదు. కాబట్టి ఎటువంటి సందర్భంలో మేము పెద్ద సంకల్పం తీసుకొని ఈ యొక్క ఇది మామూలు బాధ్యత కాదు, మాకు మా జీవితంలో చిరస్మరంగా ఉండేటువంటి ఒక గొప్ప ఆలోచన ఇది. పూర్తిగా సీనన్న సంకల్పం, నేను దానికి నా మద్దతు. నేనేమంటాను జోడెట్లలాగా దానికి సంబంధించి ఎక్కడ కూడా నేను తన అనేటువంటి భావంగానే ఏం లేదు. ఇది రాజరాజేశ్వర స్వామి గొప్ప కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామికి సంబంధించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలి. మీ అందరూ కూడా సహకరించండి. వచ్చేటువంటి కొంత డొనేషన్ చేయగలిగిన శక్తి భక్తున్నటువంటి వాళ్ళు మీరు కూడా చొరవ పెట్టి, అరే అక్కడ అన్నదాన ట్రస్ట్ జరుగుతూ ఉంది, మీరు కూడా ఏమైనా చేసిపోవాలి కదా అనేటువంటి భావన కలిగేటట్టుగా మీరందరూ కూడా సహకరించారు. అది మీరు ఇప్పించినట్టయితే మీరు ఇచ్చిన కిందకి లెక్క పుణ్యంలో బిచ్చలో బిచ్చం రాసిన బిచ్చం అంటారు కదా, ఇక్కడ ఒక సామెత ఉంది. కాబట్టి కొద్దిగా దయచేసి ఆ వేములవాడ రాజన్న అన్నదాన ట్రస్టుకు సంబంధించి నిరంతర ప్రక్రియ, ఎంతమంది వచ్చినా భోజనాలు సరే, ట్రస్ట్ భవన నిర్మాణం అయినాక నిధులు వచ్చిన తర్వాత చాలామంది రైతులు నాకు చెప్తా ఉన్నారు, అన్నతో మాట్లాడుతారు, మేము ఎక్కడికైనా అన్న మా దగ్గర ఓ 40 క్వింటాలు 30 క్వింటాలు వండితే ఓ క్వింటల్ బియ్యం మేము అట్లా ఇస్తాం, ఎకరానికి ఒక క్వింటల్ ఇస్తాం, ఏమున్నది దాంట్లో పెద్ద లెక్క ఏమున్నది అంటే వాళ్ళు రైతులు ఇక్కడ ఈ ప్రాంత కూరగాయలు పండించిన వాళ్ళు కూరగాయలు ఇస్తారు. ఇది తిరుపతికి అట్లనే జరుగుతాయి. పాలు పండించిన అన్ని రకాల మొక్కుకొని దేవుడు సల్లంగా చూస్తే వాళ్ళు దేవునికి దానం చేయడానికి, నలుగురు పేదోళ్ళు అన్నం తినడానికి, ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నం తినడానికి ఎవరు కూడా there is no politics. అన్ని పార్టీలలో ఎవరెవరు ఆర్థికంగా ఉన్నారో అందరూ కూడా వాళ్ళు నేను చెప్తే కొంతమంది తెలివి ఉంటుంది, కొంతమంది సమయం ఉంటుంది, కొంతమంది డబ్బు ఉంటుంది. వాళ్ళు అవన్నీ ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణానికి వెచ్చిస్తే అందరం కూడా సంతోషం. ఇలా భగవంతుడి ఆశీర్వచనం మేము అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా నిరంతరం ఈ దేవుని యొక్క పూజల మేము ఎప్పుడు కూడా వారి ఆశీర్వచనం తీసుకుంటాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నా తరఫున తర్వాత సీనన్న కూడా మాట్లాడతారు. ఇంకా కొంతమంది అందరూ కూడా మేము కూడా ఇద్దరిని కలిసిపోయి హైదరాబాద్ కొంత డోనార్స్ను కాంట్రాక్టర్స్ను ఇద్దరిని కలిసిపోయి పారదర్శకంగా దేవాలయాన్ని తీసుకొచ్చి అడుగుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర వారి కుటుంబం అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేస్తాం. ముందు ఉండాలి కాబట్టి దానికి సంబంధించి నేను నిజంగా ముందు నిర్ణయం చేసుకోవాలి, చర్చ చేయలే. భగవంతుడికి పోయిన తర్వాత ఆ మనుషుల సంకల్పం ఇచ్చినట్టు దాని ప్రకారంగా ఆ రోజు కూడా మేము అనుకున్నాం ఇది సత్రం ఇది అన్నదానం అని కట్టుకోవాలనుకుని మాత్రం 100 చాలా సందర్భాల ప్లస్ దర్శనాన్ని కూడా సీనన్న ప్రత్యేకించి స్ట్రీమ్లైన్ చేస్తూ ఉన్నాడు. ఎట్లయితే అందరి సిఫార్సు నడుస్తుంది. ఇవాళ కూడా మేము కోడ టికెట్ తీసుకున్నాం, అభిషేక టికెట్ తీసుకున్నాం. ఎక్కడ కూడా ఎనీ VIP నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ, మీకు ప్రత్యేక దర్శనానికి అవకాశం వినియోగించుకోండి. తిరుపతి లాగా కూడా అందరికీ ప్రత్యేక దర్శనానికి అవకాశం ఇస్తారు.